ఆపదలో ఉన్నవారికి రక్తదానం అత్యవసరమని, రక్తదానానికి యువత ముందుకు రావాలని జనసేన పార్టీ విశాఖ నగర అధ్యక్షులు, విశాఖ దక్షిణ నియోజకవర్గ MLA వంశీకృష్ణ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖలోని జనసేన పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని వంశీకృష్ణ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వంశీ మాట్లాడుతూ ఆయన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని సంతోషంగా ఉందన్నారు. రక్తదానం పట్ల అపోహలు ఉన్నాయని, రక్తదానం చేసిన వారు చురుగ్గా ఆరోగ్యవంతంగా ఉంటారని పేర్కొన్నారు. ప్రత్యేకంగా వీర మహిళల శిబిరంలో ముందుకు వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం విశేషమన్నారు. స్వచ్ఛందంగా రక్తదానం చేసేందుకు యువత కదిలి రావడం ఆనందకర పరిణామమన్నారు. సుమారు 1500 మందికి పైగా రక్తదానం చేయనున్నారని వెల్లడించారు. జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శివశంకర్ మాట్లాడుతూ 100 యూనిట్లకు పైగా రక్తాన్ని సేకరించడం గొప్ప విషయమన్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ పసుపులేటి ఉషాకిరణ్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ సందర్భంగా దక్షిణ నియోజకవర్గ నాయకులు కందుల నాగరాజు రక్తదానం చేసిన యువతకు డ్రై ఫ్రూట్స్ అందజేశారు. కార్యక్రమంలో బొడ్డేపల్లి రఘు, శివ తదితరులు పాల్గొన్నారు.
జాయినింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో విశాఖపట్నం సిటీకి సంబంధించి బర్త్డే రేపైనప్పటికీ రేపు చాలా వార్డు వైజ్ కార్యక్రమాలు ఉండడం వల్ల ఒకరోజు ముందుగా ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాం. గత 3 రోజులుగా కంటిన్యూ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఈరోజు పార్టీ ఆఫీస్లో ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు కూడా నాన్ స్టాప్గా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. జన సైనికులు, ఎన్డీఏ కూటమి నాయకులు, స్వచ్ఛందంగా ప్రజలందరూ వచ్చి కూడా ఇవాళ బ్లడ్ ఇస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో విశాఖపట్నంలో బ్లడ్ కొరతను దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా స్వచ్ఛంగా వచ్చి ఇవాళ బ్లడ్ డొనేషన్ చేస్తూ ఉన్నారు. సుమారు 500 ఇవాళ ఇప్పటికే కంప్లీట్ అయ్యాయి. ఈవినింగ్ కల్లా నేను 1000 దాటుతా అనుకుంటా ఉన్నాను. ఒక రికార్డ్ బ్రేక్ను కూడా చేయబోతా ఉన్నాం. రానున్న రోజుల్లో విశాఖపట్నంలో ఎవరు కూడా బ్లడ్ కొరతతో చనిపోవడం కానీ ఇబ్బంది పడడం కానీ జరగకూడదని ఒక ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఆయన యొక్క ఆశయాల కోసం ఆయన ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా ప్రజల్లోకి సేవా కార్యక్రమాల ద్వారా వెళ్తూ ఉన్నాం. నాన్ స్టాప్గా ఇవాళ బ్లడ్ ఇస్తున్నటువంటి మా సోదరులందరికీ, జన సైనికులకు, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి నాయకులందరికీ, ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. బ్లడ్ డేటా తీసుకున్న వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ అండగా ఉంటుంది. రానున్న రోజుల్లో ఇంకా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కానీ ఆయన పిలుపు మేరకు ఇంకా ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేసే విధంగా జన సైనికులందరూ సిద్ధంగా ఉన్నాం. ఒక తిరుగులేని శక్తిగా జనసేన పార్టీ ఇవాళ విశాఖపట్నంలో ఉంటుందని తెలియజేస్తాం.
జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే రక్తదానం చేయండి ప్రాణదాతల కండి అని మెగాస్టార్ చిరంజీవి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 2వ తారీఖున ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే విశాఖపట్నంలో నగరంలో నగర కార్యాలయంలో వందలాదిగా వేలాదిగా అన్ని నియోజకవర్గాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ రక్తదానం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మీకు తెలుసు, అటు కేంద్రంలో కానివ్వండి ఇటు రాష్ట్రంలో కానివ్వండి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి దైవం మానవ రూపేణ అన్నట్లుగా ఆయన చేసే ప్రతి కార్యక్రమంలో కూడా సమాజం గురించి ఆలోచించే తత్వమే కనిపిస్తుంది. మరి మా అందరికీ కూడా ఆయన ఎప్పుడూ కూడా 10 మందికి ఉపయోగపడాలి, సేవ చేయాలి, స్వార్థ రహితంగా మనం ఉండాలి, సమాజం పట్ల బాధ్యతగా ఉండాలి అని అనేక రకాలుగా మాకు ఆయన తెలియజేస్తూ ఉంటారు. పుట్టినరోజు సందర్భంగా ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు ఆయనకి నిండు నూరేళ్లు ఆయుష్ని, ఆరోగ్యాన్ని, మరింత ఉన్నత పదవుల్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించే అవకాశాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి విశాఖ ఉత్తర నియోజకవర్గం తరపున మరి ఏదైతే ఆయన కోరుకున్నారో పర్యావరణాన్ని పరిరక్షించాలి, ప్లాస్టిక్ నిషేధించాలి, క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అని వన మహోత్సవ కార్యక్రమాలని, బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలని, అన్నదానాలు చేయడం కానివ్వండి, పేదలకు దుప్పట్లు, చీరల పంపిణీ కార్యక్రమాలు చేయడం, అనాథ శరణాలయాల్లో వృద్ధులకి అక్కడ ఆహారం ఏర్పాటు చేయడం, అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది.
4 సంస్థలు ఇక్కడ స్టాఫ్ పనిచేస్తున్నారు వాలంటీర్గా.
మరి ఖచ్చితంగా భగవంతుడు ఆయన చల్లగా దీవించాలని కోరుకుంటున్నాను.
4.
జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని విశాఖపట్నం జిల్లా పార్టీ కార్యాలయంలో దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు అర్బన్ అధ్యక్షులైనటువంటి వంశీకృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ రక్తదాన శిబిరం అన్నది అత్యంత ఉత్సాహంగా, ఉల్లాసంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సమాజంలో నాయకుడు అనేవాడు సమాజ సేవలో ఉండాలి అన్నటువంటి ఆయన సూచనలు కానీ ఆచరణలు కానీ అది తీసుకొని ఈరోజు ఇక్కడ జరుగుతున్నది కార్యక్రమం. అలాగే వారి బర్త్డే జన్మదిన పురస్కరించుకొని వారు ఇచ్చినటువంటి పిలుపు రక్తదానాలు కానీ, క్లీన్ అండ్ గ్రీన్ కానీ, వన మహోత్సవాలు కానీ ఇవన్నీ కూడా అటవీ శాఖ మాచికలుగా ఉండి వృక్షాలు ఎలా తరిగిపోతున్నాయని చెప్పి దాని మీద కూడా ఉదయం నుంచి కూడా అనేక కార్యక్రమాలు జరిగాయి. చెట్లు నాటడం, అలాగే మన పర్యావరణాన్ని పరిరక్షించడం అనే కార్యక్రమం, అలాగే రక్తలేమితో చాలామంది పేద మధ్యతరగతి గ్రామీణ ప్రాంత వాళ్ళు చనిపోవడాలు జరుగుతాయి. అటువంటిది జరగకుండా ఉండడానికి ఈరోజు ఈ కార్యక్రమంలో సుమారుగా ఇప్పుడే చెప్తా ఉన్నారు మా నాయకులు, 1000 యూనిట్ల వరకు దాటుతుందని అన్నారు. నిజంగా అద్భుతమైనటువంటిది. ఇటువంటి పర్ఫార్మెన్స్ అయితే ఇంతవరకు నేనైతే వినలేదు విశాఖపట్నం సిటీలో. అది ఇందులో విరివిగా పాల్గొన్నటువంటి జనసేన నాయకులు, వీర మహిళలు అందరికీ కూడా, కూటమి నాయకులు కానీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇదే స్ఫూర్తితో కొనసాగిస్తామని చెప్పేసి విశాఖపట్నంలో జనసేన జనసేవా కార్యక్రమాలు, రాజకీయాలతో పాటు సేవా కార్యక్రమాలు కూడా ఇదే పందాలో కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you very much.